నువ్వే కావాలి నా ప్రేయసిగా పార్ట్ 9. బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి రెడీ అవుతున్న విరాజ్ని చూస్తూ, మావయ్య నీతో కొంచెం మాట్లాడాలి. ఏంటి? నేను కూడా నీతో ఆఫీస్కి వస్తాను. ఎందుకు? నువ్వేగా నన్ను కూడా ఆఫీస్కి రమ్మన్నావ్. నేను చెప్పింది పెదనాన్న వాళ్ళు వెళ్ళిపోయాక. ఇప్పుడు కాదు. ఇప్పుడేమైంది మావయ్య? ఏంటి నా టార్చర్ అంత సరదాగా ఉందా? నాతో ఆఫీస్కి వస్తా అని తెగ ఇదైపోతున్నావ్. నీ సరదా నేనెందుకు కాదంటాను? పద. నువ్వెళ్ళిపోయాక అమ్మమ్మ వాళ్ళు నన్ను నైట్ గురించి అడుగుతారు. అందుకే నీతో వచ్చేస్తాను అంటున్నాను. అడిగితే ఏమైంది? నీకెలాగో అబద్ధాలు చెప్పడం వచ్చు కదా! మావయ్య చాలా బాగా సుఖపెట్టాడని చెప్పు అని వెటకారంగా అన్నాడు. విరాజ్ మాటలకి ఇబ్బందిగా తలదించుకుని అలా చెప్పాల్సి వస్తుందనే నీతో ఆఫీస్కి వస్తాను అంటున్నాను. ఆ మాటకి వెధవ కథలు పడకుండా ఇంట్లోనే ఉండు అని కోపంగా చెప్పి వెళ్ళిపోయాడు విరాజ్. విరాజ్ వెళ్ళిన వైపే చూస్తున్న ఆమెకి విరక్తితో కూడిన నవ్వొస్తుంది. ఆఫీస్కి వెళ్తున్న విరాజ్ని చూసి రామకృష్ణగారు పిలవగానే దగ్గరికి వచ్చి చెప్పండి పెదనాన్న. ఎక్కడికి వెళ్తున్నావ్? ఆఫీస్కి. నిన్న కార్యం జరిగి పొద్దున్నే ఆఫీస్కి వెళ్తున్నావా? అది అర్జెంట్ వర్క్ ఉంటే వెళ్తున్నాను. అంత అర్జెంట్ అయితే వంశీని పంపిస్తాను. లేకపోతే నేనే వెళ్తాను. ఒక 2 రోజులు ఇంట్లోనే ఉండు. అది కాదు పెదనాన్న అని విరాజ్ ఏదో చెప్పబోయేలోపు. ఇంకేం మాట్లాడకుండా లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని వెటకారంగా అన్నారు. విరాజ్కి అది అర్థమైనా సైలెంట్గా తన గదిలోకి వెళ్ళిపోయాడు. తెల్లవారుజామున 4 గంటల నుండి వెయిట్ చేస్తున్న అభికి చిరాకొచ్చింది. 9 అయినా ఎవరూ బయటికి రాకపోయేసరికి కోపంగా కారు దిగి మన్విత వాళ్ళ ఇంటి డోర్ కొట్టాడు. సాగర్ కొట్టిన దెబ్బలకి, చేసిన పనులకి రాజ్యానికి, రమ్యకి పులుసు కారిపోయి బురదలో దొర్లే పందుల్లా మంచం మీద పడుకున్న వాళ్ళకి డోర్ సౌండ్ డిస్టర్బ్గా అనిపించి విసుగ్గా లేచి కూర్చుంటారు. అమ్మా ఎవరో చూడు. నువ్వే చూడవే రమ్యా, నేను బెడ్ దిగే పొజిషన్లో లేను. నాకెప్పుడు ఈ గోల పోతుందో అని కోపంగా వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా అభిని చూడగానే రమ్యకి పిచ్చ కోపం వచ్చి ఎందుకొచ్చావు అని అడిగింది. మన్వితని కలుద్దామని. ఇంకెక్కడ మన్విత? మా పక్కింట్లో అద్దెకు ఉండేవాడితో ఎప్పుడో లేచిపోయింది. ఆ మాటతో రమ్యని కొట్టడానికి చెయ్యెత్తిన అభి చివరి నిమిషంలో కోపాన్ని అణుచుకుని పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా మన్వితని పిలు. ఏంటి మా ఇంటికొచ్చి మా మీద నోరు లేపుతున్నావు? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని డోర్ వేయబోతున్న ఆమెను తోసుకుంటూ లోపలికి వచ్చి మన్విత అని గట్టిగా అరిచాడు. అతని అరుపులకి సాగర్, రాజ్యం ఇద్దరూ హాల్లోకి వచ్చారు. అభిని చూడగానే రాజ్యం కోపంగా అరేయ్ నువ్వేంటి మా ఇంట్లోకి వచ్చావు? నడు బయటికి. మన్వితని పిలిస్తే మాట్లాడాలి వెళ్ళిపోతాను.
ఆ మొదనష్టవది లేదు, ఎవడితోనో లేచిపోయింది. ఈసారి రమ్య చెంప పగులుతుంది. ఎంత ధైర్యం నా కూతుర్ని కొడతావా అని రాజ్యం వస్తుంటే ఆమెని కూడా రెండు పీకి సోఫాలో కూర్చొని మన్విత అని గట్టిగా పిలిచాడు. పడిన దెబ్బలకి గమ్మున ఒక పక్కన నిల్చొని అభిని బండబూతులు తిట్టుకుంటున్నారు అమ్మ కూతుళ్ళు. ఆల్రెడీ సాగర్కి ఇంకా కాలు సెట్ అవ్వలేదు కాబట్టి మళ్ళీ తన్నులు తినే ఓపిక లేక సైలెంట్గా జరిగేది చూస్తుంటాడు. ఏ ఎంతసేపు, వెళ్ళి తనని పిలుచుకురా. వాళ్ళు చెప్పేది నిజమే అన్న సాగర్ వాయిస్కి ఏరా నీకు కూడా నాలుగు ఇవ్వమంటావా, తిక్క తిక్కగా వాగుతున్నావు. మీరే ఇల్లంతా చెక్ చేసుకోండి, ఎక్కడైనా ఉంటే మమ్మల్ని అప్పుడు ఏం చేసినా ఓకే. ముగ్గురు అదే మాట అనడంతో డౌట్గా ఇల్లంతా వెతికినా మన్విత కనిపించలేదు. పెంట్ హౌస్లో కూడా లేదు అని అర్థమయ్యాక ఏమైంది తనకి, వీళ్ళేమి లేచిపోయారు అంటున్నారు, మన్విత అలాంటిది కాదే, సరే వీళ్ళనే అడుగుదామని కిందకి వెళ్ళి ఏం జరిగింది అని సాగర్ని అడిగాడు. సాగర్ చెప్పింది విన్న అభికి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇంటికి వచ్చిన అభి ఎదురుగా విరాజ్, అనన్య నవ్వుతూ మాట్లాడుకుంటూ కనిపించారు. వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ ఏంటి న్యూ కపుల్ హనీమూన్ ఎక్కడికి ప్లాన్ చేశారు అని కావాలని పుల్ల వేశాడు. అది విన్న విరాజ్ కొట్టేలాగా చూస్తూ అప్పుడే కాదురా, కొంచెం టైం ఉంది, ఆఫీస్లో ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ రన్ అవుతుందన్నాడు. అయితే ఏమైంది, డాడీ చూసుకుంటారు, మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో చెప్పండి, నేను ప్లాన్ చేస్తాను. మంచి ఐడియారా అభి. రాజు కొన్ని రోజులు బుజ్జమ్మని తీసుకుని వెళ్ళిరా అని రామకృష్ణ గారు అనగానే వీడు గాని నాకు సరిగ్గా దొరకాలి, కుక్కను కొట్టినట్టు కొడతాను అభిని అని బండబూతులు తిట్టుకుంటూ పర్లేదు పెదనాన్న, మేము తర్వాత ప్లాన్ చేస్తాం, ఆఫీస్ విషయాలు నేను వంశీ చూసుకుంటాం, మీరు హ్యాపీగా వెళ్ళి రండి. బుజ్జమ్మ నీకు ఎక్కడికి వెళ్ళాలనుందో చెప్పు. అప్పటిదాకా ఈ హనీమూన్ గోలేంటి అని అసహనంగా ఉన్న అనన్య వాళ్ళ తాతయ్య మాటలకి మావయ్య చెప్పినట్టు తర్వాత వెళ్తాం కదా అభి, ఇప్పుడెందుకు, ఒక 30 సంవత్సరాల తర్వాత వెళ్ళండి అని వెటకారంగా అన్నాడు అభి. రే అభి నువ్వాగు, ఏమైంది బుజ్జమ్మ, నీకేమైనా ఆరోగ్యం బాలేదా? అనన్య ఏదో అనేలోపు రే అభి, తనని నేను ఒక స్పెషల్ ప్లేస్కి తీసుకెళ్లాలని ప్లాన్ చేశాను, నువ్వది పాడు చేయకు. అభి రామకృష్ణ గారు మొహమొహాలు చూసుకున్నారు. అనన్య చిరాకుగా రూమ్లోకి వెళ్ళింది. ఆమె వెళ్ళాక ఎక్కడికి రా అని అడిగిన అభికి స్పెషల్ ప్లేస్ అని చెప్పాగా మళ్ళీ ఎక్కడికంటావేంట్రా అని విసుగ్గా చెప్పి తను కూడా రూమ్లోకి వెళ్ళాడు. విరాజ్ వెళ్ళగానే అభి రామకృష్ణ గారికి సైగ చేశాడు మాట్లాడాలని. ఆయన సరే అని తల ఊపాక అభి వెళ్ళిపోయాడు. విరాజ్ వెళ్ళేసరికి ఖాళీగా ఉన్న రూమ్ కనిపించగానే హన్ను అని పిలిచాడు. బాల్కనీలో నుండి వచ్చిన ఆమె ఏంటి మావయ్య? బయటికి వెళ్దాం పదా. నాకు మూడ్ లేదు మావయ్య, ప్లీజ్ నువ్వు వెళ్ళు. నీకు మూడ్ లేకపోతే నేను రప్పిస్తాను అని డోర్ లాక్ చేసి ఆమె వైపు అడుగులు వేస్తున్న అతన్ని భయంగా చూస్తూ నేను వస్తాను మావయ్య, ప్లీజ్ వెళ్దాం పదా. సైడ్ స్మైల్తో వెళ్ళి రెడీ అవ్వు. పరిగెత్తినట్టే వాష్రూమ్లోకి వెళ్ళిన ఆమెను చూస్తూ ఈ అభిగాడికి చాలా ఎక్కువైంది, తొందరగా వీడిని పంపేయాలని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాడు. ఇద్దరూ కలిసి బయటికి వెళ్తున్నామని రామకృష్ణ గారు చెప్పి వెళ్ళిపోయారు. వెళ్తున్న వాళ్ళని చూసి అని నిట్టూర్చి అభి దగ్గరికి వెళ్ళారు. మను మను. ఏంటి జయగారు? నువ్వు అసలు పెళ్ళానివేనే? నా మెడలో మీరు కట్టిన తాళి ఉందిగా, మీ పెళ్ళాన్ని.
దీనికి వెటకారాలు బాగా ఎక్కువయ్యాయి అని తన చేతిని గట్టిగా గిల్లేశాడు. అబ్బా అని లేచి కూర్చుని జైని కోపంగా చూసి, ఎందుకండి గిల్లారు, చూడండి ఎంత ఎర్రగా అయిపోయిందో అని ఉక్రోషంగా అడిగింది. ఒక్కటి పీకలేదు సంతోషించు. ఏడ్చావులే, బ్రేక్ఫాస్ట్ రెడీ చేయి. నిన్నట్లా ఆయిల్ ఫుడ్ కాదు, మంచిగా ఇడ్లీ దోశ చేయి. బ్యాటర్ లేకుండా గాల్లో నుండి తెమ్మంటారా అవి? మాడిపోయిన చపాతీ మొహందానా. ఫ్రిడ్జ్లో బ్యాటర్ ఉంది. నిన్న లేదు. గ్రోసరీస్ ఆర్డర్ పెట్టాను, ఇందాకే డెలివరీ ఇచ్చారు. నీకు కావాల్సినవన్నీ ఉన్నాయి. ఆఫ్టర్నూన్ మెనూ కూడా నోట్ చేసుకో. Mutton biryani, chicken fry. అవి కూడా ఫ్రిడ్జ్లోనే. ఏడ్చాయి, మళ్ళీ అడక్కు పో. ముందు ఆ పాచిపళ్ళు కడుక్కో, నాకు వర్క్ ఉంది, డిస్టర్బ్ చేయకని ఒక్క తోపు తోశాడు. ఇష్టం వచ్చినట్టు జైని తిట్టుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది మన్విత. After some time, జై గారు, ఏంటే దేనికో అప్లికేషన్ పెట్టడానికి బటర్ రాస్తున్నావు, ఏంటి మ్యాటర్? హిహిహి అది అది నీకింకా ఈ రోగం పోలేదా? జై గారు. సర్లే ఏంటో చెప్పు. ఏడు. నాకు నల్ల పూసలు మెట్టెలు మీ చేతులతో వేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సరే చూద్దాం. చూద్దామా? మరి ఇప్పుడు షాపింగ్ అంటే నాకు టైం లేదు, ఆఫీస్ వర్క్ ఉంది, వెళ్ళు. కుకింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయి, డిస్టర్బ్ చేయకు. బాధగా కిచెన్లోకి వచ్చిన ఆమెకి కళ్ళలో నీళ్లు చిర్రున తిరుగుతాయి. నేను ఎక్కువగా ఆశపడుతున్నానేమో. ఈ తాళి ఆయన నా మెడలో కట్టడమే నా జీవితంలో గొప్ప విషయం. ఇంకా నా కోరికలన్నీ ఆయన తీర్చాలి అనుకోవడం కరెక్ట్ కాదు అని ఒక నిమిషం కళ్ళు మూసుకుంది. మెడలో చల్లగా తగిలిన స్పర్శకి కళ్ళు తెరిచిన ఆమెకి తన మెడలో జై వేసిన దాన్ని చూడగానే షాక్ అయిపోయింది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 2 అప్డేట్లు, 3 అప్డేట్లు, 30 అప్డేట్లు అడుగుతున్న ప్రతి ఒక్కళ్ళకి నేను ఫైనల్గా ఒకటి చెప్తున్నాను. నేను ఈ ప్యాటర్న్లో ఎలాగోలా రోజుకు ఒక వీడియో అయినా నా ఛానల్లో పెడుతున్నాను. 2 ఛానల్స్ రన్నింగ్లో పెడుతున్నాను. మీ వల్ల అయితే మీరు షేర్ చేసి, లైక్ చేసి, వ్యూస్ వచ్చేలాగా చేయండి. నేను కూడా మంచిగా స్టోరీస్ పెడతాను, ఓకేనా? ఒకే స్టోరీ రోజు 3 ఎపిసోడ్లు పెడతాను. ఎందుకు పెట్టట్లేదో రీజన్ చెప్తాను వినండి అమ్మా. యూట్యూబ్ వాళ్ళ నుంచి వచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఒక వీడియోకి వీడియోకి 24 అవర్స్ గ్యాప్ ఉంటే కానీ మినిమం వ్యూస్ రావట్లేదు. మీకు రోజుకు 2-3 అప్డేట్ పెట్టాననుకో, నాకు 200 వ్యూస్ కూడా రావు ఒక వీడియోకి. అదే వీడియోకి వీడియోకి ఇలా డే బై డే పెట్టారంటే ఆ ఎపిసోడ్ అనేది కొంచెం రీచ్ ఒక 24-48 అవర్స్ గ్యాప్ వస్తుంది కాబట్టి ఆ గ్యాప్ వల్ల కొంచెం వ్యూస్ వచ్చే టైం ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ దానికి కొంచెం టైం ఇస్తేనే కదా చాలామందికి రీచ్ అయ్యేది. ఆ ఫస్ట్ది రీచ్ అవ్వకుండానే మళ్ళీ రెండో ఎపిసోడ్ అంటారు, రెండోది రీచ్ అవ్వకుండా మూడో ఎపిసోడ్ అంటారు. అందుకని నాకు వ్యూస్ రావట్లేదు. I mean YouTube guidelines ప్రకారం వాళ్ళు నాకు మెయిల్లో చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది మీకు చెప్తున్నాను. సో ప్యాటర్న్ అయితే ఇలానే ఉంటుంది, డే బై డేనే.
ఒక స్టోరీ తర్వాత ఒక స్టోరీ ఇవ్వటం అనేది జరగదు. ఒక స్టోరీయే రెగ్యులర్గా రాదు. ఇవాళ ఒక ఎపిసోడ్ వస్తే దాని నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చేసి డే బై డేనే వస్తుంది. పక్క పక్క రోజైతే అసలు రానే రాదు. అలా ఇవ్వను. వ్యూస్ రావట్లేదు మెయిన్. ఇప్పుడు నేను ఇంత కష్టపడి నిద్ర మానుకొని నేను చేసేది ఏదో ఒకటి యూజ్ అవుతుందనే కదా ఎవరైనా చేసేది. ఎందుకు యూట్యూబ్ ఎందుకు చేస్తారు? కొంతమంది మనీ అర్నింగ్ కోసం, కొంతమంది ఫేమ్ కోసం చేస్తారు. నాకు ఫేమ్ అవసరం లేదమ్మా. నాకు కావాల్సింది నా పర్సనల్ ఎర్నింగ్స్. నేను కూడా ఏదో ఒకటి ఇంట్లో ఉండి ఖాళీగా ఉండకుండా ఎర్న్ చేసుకోవడానికి. సో రీచ్ రాకుండా ఇంతవరకు 1 ఇయర్ అయింది నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి. అంటే మధ్యలో నా మిస్టేక్ ఉంది, నేను స్టోరీ సరిగ్గా పోస్ట్ చేయలేదు. పోస్ట్ చేసినా ఇప్పుడు వ్యూస్ రావట్లేదు. సో మీరు వ్యూస్ రావడానికి మీరు ఎన్ని షేర్లు చేస్తే అంతలాగా వ్యూస్ వస్తాయి. మీరే సపోర్ట్ చేయకపోతే ఎలా చెప్పండి? సపోర్ట్ చేయండి అబ్బా. Thank you.